ఆ తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, మీ రాజ్యంలోకి వచ్చేయండి. నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టారు అన్నాడు. చెప్పండి, ఏం చేశారంట? ఇప్పుడు సత్క్రియలైన ధనం ఎలా వస్తుందండి? సత్క్రియలైన ధనం ఎలా వస్తుంది? మనం భోంచేస్తే వస్తుంది, అవునా? మన కడుపు నిండితే వస్తుంది. అలా చెప్పాడా? అలా చెప్తే వీళ్ళ కదండి, ఇవతల ఎడమైపు ఉన్న లిస్ట్ అది తెలుసండి. కుడివైపు ఉన్న లిస్ట్ ఏంటి తెలుసా? మన కడుపు నింపుకుంటే రాదంట. నేను ఆకలి కొన్నప్పుడు నాకు ఆహారం పెట్టారు. తెలుసండి, మీరు ఉపవాసాలు ఉంటున్నారా? శుక్రవారాలు గట్రా ఉపవాసాలు ఉంటున్నారా? మరి ఆ రోజు బియ్యం ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు ఆ బియ్యాన్ని? అమ్మయ్య ఈరోజు ఒక సోల మిగిలిందా? లేకపోతే అమ్మయ్య ఈరోజు 3 రోజులు ఉపవాస బేదలు వస్తాయండి, 3 రోజులు ఉపవాసం ఉంటే అమ్మయ్య ఈరోజు వంటలేదు వంటలేదు బియ్యం గంతులు వేయకూడదంట. ఆకలి కొన్నవాడికి మన ఆహారం పెట్టాలంట. అంటే అర్థం ఏంటి తెలుసండి? మీ ఉపవాసం ఉన్నప్పుడు మీ బియ్యం ఏదైతే మీరు ఎంత తింటారో అది తీసి పక్కనట్టండి, దేవుడి మందిరాన్ని తీసుకొచ్చి ఇవ్వండి అంటే వేరేలా ఉంటుంది. కానీ మీరు చేయాల్సిన మొదటి పని ఏంటో తెలుసా? అవి తీసి 3 రోజులు ఉపవాసం ఉన్నారు, తీసుకోండి, పక్కన పెట్టుకోండి. వాటిని కొన్ని రోజులు మీరు ప్రతి శుక్రవారం 4 రోజులు ఉపవాసం ఉంటారు. ఆ ఉపవాసం ఉండండి. ఏదో మనలో మనం సహాయం చేయమని అనట్లేదు. ఎవరో ఒకరు కనీసం బయట భయంకరమైన వ్యక్తులు ఉంటారు, ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పట్టుకెళ్ళి ఇవ్వాలట. ఇది దేవుడికి చేసినట్టు అంటే అర్థమైందండి? ఇది దేవుడికి ఇచ్చినట్టు. ఆ ఉపవాస టైంలో టిఫిన్ ఖర్చు ఆగింది, లేదా భోజనం ఖర్చు ఆగింది. దానికి ప్రభా నేను ఉపవాసం ఉంటున్నానని చెప్పుకుని కడుపు మార్చుకుని ఇంట్లో కూర్చుని 3 అయ్యాక చక్కగా లేచి టిఫిన్ తినేసి సాయంత్రం మంచి జాయింట్లు తినేసి, ఇది కాదు లెక్క. దేవుడు ఏం చెప్పాడు? ఆ ఉపవాసానికి సంబంధించిన ఆ రోజుకి నేను ఇంత ఖర్చు పెడతాను, 30 రూపాయలు అవుతుందని ఆ రోజుకి, అయితే ఈ 30 రూపాయలు తీసి పక్కన పెట్ట. అలా నెలంతా మీరు ఉపవాసాలు ఉంటారు 4 రోజులు. నెలలో 5 శుక్రవారాలు 4 శుక్రవారాలు ఉంటాయి. 4 మూళ్ళు 120 రూపాయలు అవుతుంది. తీసుకోండి. తీసుకుని ఎవరి అవసరతలో ఉన్నారో గుర్తించండి, వారికి తీసుకెళ్లి వారి చేతిలో పెట్టండి. ఇది ఆకలి కొన్నవాడికి ఆహారం పెట్టడం అంటే అర్థమైందండి? ఆకలి కొన్న వ్యక్తికి అక్కడ మనం ఏం చేసాం? ఆహారం పెట్టిన వాళ్ళు అయ్యాం. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను ఆకలి కొంటే మీరు నాకు ఆహారం పెట్టారు. లేదా ఒక రోజు ఒక అన్నం వండి, లేదా ఒక మంచి కూర వండి, ఏదైనా వండి ఎవరికైనా పంపించి పెట్టండి. మనం పెట్టేది కూడా ఎవరికైనా, మనకి ఎవరైనా పెడితే వాళ్ళకి పెడుతుంటాం, అక్కడ ప్రతిఫలం వచ్చేసింది అని యేసే ఏమన్నాడు తెలుసా? దాన్ని జాగ్రత్తగా ఎవరో ఒకరు తెలుసండి. మనం అనుకుంటాం, మన వీధిలో ఒకవేళ అడుక్కోవడానికి వచ్చినప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు మామూలుగా ఉదయం లేచి అడిగినప్పుడు వాళ్ళకంటే బాబు బోల్డ్ అంత ఉంటుంది, వాళ్ళకంటే బాబు బోల్డ్ అంత సంపాదించేస్తారంట, వాళ్ళు అలా తిరుగుతారంట అంతే అని అనేసుకుంటే మనం తృప్తి పడిపోతాం. ఏమంటే మనం పెట్టే దాంట్లో వాళ్ళు డబ్బు కోటీశ్వర్లు అయిపోతారా? కాబట్టి మనం ఇచ్చే 100 రూపాయలకి లేదా 10 రూపాయలకి 20 రూపాయలకి వాళ్ళు ధనవంతులు అయిపోతారా? పోన్లే, ఇప్పుడు ఉత్తినే పడిపోతుంటే ఒక్కసారి జేబులోంచి డబ్బులు, కాబట్టి ఉత్తినే అలా వెళ్తే ఏదో రూపంలో అయిపోతుంటాయి. ఎవరో మనకి ఏదో ఒక 10 రూపాయలు తీసి ఇవ్వడంలో, లేకపోతే చేయడంలో, వాళ్ళ అమ్మ ఏదైనా ఉంటే పెట్టు అంటే వాళ్ళు వాళ్ళు ఎడతారు వీళ్ళు ఎడతారు అనుకునే కంటే మనమే కాసేపు ఆగమ్మని చెప్పి ఏదో ఒక రూపంలో పెట్టడంలో, లేకపోతే ఇప్పుడు నా దగ్గర లేదమ్మా 11, 12 ఆ టైంకి రా, నేను అన్నం వండుకుంటాను, కావాలంటే మంచి కూర వండుతాను, నీకు పెడతాను, పట్టుకెళ్ళి దిగాను అని చెప్పడంలో తప్పే ఉందండి? దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు నాకు పెట్టావు అన్నాడు. కాబట్టి ఎవరికి పెట్టావు? ఈ ఉపవాస దినాల్లో మనం చేయాల్సిన పని ఇది. మన ఆహారాన్ని మనం పోగేసుకోవడం కాదట, ఇతరులకి పెట్టాలి.